హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా వర్సెస్ ఓమన్ మధ్య మ్యాచ్లో ఆస్ట్రేలియా మొత్తానికి నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. వార్ వన్ సైడెడ్గా సాగిందని చెప్పుకోవచ్చు. సో మరి మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఆస్ట్రేలియా. సో దానికి తగ్గట్టుగానే ఫస్ట్ బాల్లోనే వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. అమీర్ కలీం ఫస్ట్ ఓవర్లోనే ఫస్ట్ బాల్కే అవుట్ అవడం జరిగింది. తర్వాత ఫోర్ చేంజెస్తో ఈరోజు ఓమన్ బరిలోకి దిగింది. కరణ్ సోనివాలి twelve runs, Ahmed Mirza sixteen runs. వీళ్ళిద్దరూ కొంత పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. ట్వంటీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. తర్వాత కరణ్ సోనివాలి అవుట్ అయిన తర్వాత అహ్మద్ మిర్జా కూడా త్వరగానే అవుట్ అయ్యాడు సిక్స్టీన్ రన్స్కి. బట్ తన చుట్టూరా వికెట్లు అయితే కోల్పోతున్నప్పటికీ కొంచెం ఒక టూ ఓవర్స్ తర్వాత అవుట్ అయ్యాడు అహ్మద్ మిర్జా సిక్స్టీన్ రన్స్కి. తర్వాత అలీ రావడం జరిగింది. తను మాత్రమే టాప్ స్కోరర్ అయితే చే చేయడం చెప్పుకోవచ్చు. థర్టీ టూ రన్స్ అయితే స్కోర్ చేశాడు. ఈయన మినహాయిస్తే ఎవరు కూడా అంతగా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. జితేందర్ సింగ్ అండ్ అలీ మధ్య మంచి పార్ట్నర్షిప్ ట్వంటీ రన్స్, ఒకటి ట్వంటీ ఫోర్ ఒకటి ట్వంటీ, ఈ రెండు పార్ట్నర్షిప్స్ మినహాయిస్తే ఓమన్ ఎక్కడ కూడా స్కోర్ చేస్తున్నాము, అటాకింగ్ ఇంటెంట్ అనేది ఎక్కడ కూడా కనిపించలేదని చెప్పుకోవచ్చు గైస్. ఫిఫ్టీన్ పాయింట్ ఓవర్స్లో వాళ్ళు హండ్రెడ్ మార్క్ని స్కోర్ చేసిన తర్వాత సిక్స్టీన్త్ ఓవర్లో అడన్ జాంపా రావడం హండ్రెడ్ అండ్ ఫోర్కి ఆల్అవుట్ చేయడం జరిగింది. So Adam Zampa four wickets తీసుకుంటే డాట్ టూ వికెట్స్ తీసుకున్నాడు. అదేవిధంగా మ్యాడ్ మ్యాక్స్ రెండు వికెట్లు తీసుకున్నాడు Maxwell. And Nathan Ellis, Marcus Stoinis తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఆస్ట్రేలియాకి సూపర్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు గైస్, ఫ్లయింగ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. Will head Mitch Marsh start చేసిన తీరు చూస్తే వీళ్ళిద్దరే ఫినిష్ చేసేలానే ఉన్నారు అన్నంతగా దిగజారిందని చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియా యొక్క ఇన్నింగ్స్. ఫోర్ ఓవర్స్కే ఫార్టీ సిక్స్ స్కోర్ ఉంది. పవర్ ప్లే అయిపోయేసరికి సెవెంటీ త్రీ.
ఇమాజిన్ ఇమాజిన్ చేయండి. న్యాయంగా మాట్లాడాలంటే ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్లో అయిపోవాలి, కానీ నైన్ పాయింట్ ఫోర్ అవర్స్లో ఖేల్ ఖతం చేశారు. అయితే నైంటీ త్రీ ఓపెనింగ్ స్టాండ్ వచ్చిన తర్వాత షకీల్ మొహమ్మద్ తన లాస్ట్ ఓవర్ వేయడానికి వచ్చాడు. నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టుగా క్యాచ్ కోసం వికెట్ కీపర్ అదేవిధంగా షకీల్ మహమ్మద్ ఇద్దరు కూడా పోటీ పడ్డారు. లాస్ట్కి బౌలరే తీసుకోవడం జరిగింది. జగిల్ చేసినప్పటికీ సెకండ్ అటెంప్ట్లో తీసుకోవడం జరిగింది క్యాచ్ అయితే. So thirty two runs nineteen బాల్స్లో Travis head out అయ్యాడు. అయితే ట్రావిస్ హెడ్ యాంకర్ ఇన్నింగ్స్ ఆడుతున్నప్పటికీ మిచ్ మార్ష్ ట్వంటీ సిక్స్ బాల్స్లోనే హాఫ్ సెంచరీ చేశాడు ట్రావిస్ హెడ్ ఉన్నప్పుడే. ట్రావిస్ హెడ్ థర్టీ టూ రన్స్కి అవుట్ అయిన తర్వాత లాస్ట్లో వచ్చి జోష్ ఇంగ్లీష్ ట్వెల్వ్ రన్స్ అయితే చేశాడు. దీంట్లో ఒక ఫోర్ అయితే ఉంది. సో మొత్తంగా నైన్ పాయింట్ ఫోర్ అవర్స్లో మ్యాచ్ అయితే ముగించబడింది. తత్ఫలితంగా షకీల్ మొహమ్మద్కి మాత్రమే ఒకటే ఒక వికెట్ రావడం జరిగింది. Extras zero, Australia extras eight extras అయితే ఇచ్చింది. And player of the match award అయితే no doubt no surprise guys, four వికెట్స్తో సత్తా చాటినటువంటి యాడమ్ జాంపాకి player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక అప్డేట్తో మీద ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.